ఎలాంటి కెమికల్స్ యూస్ చేసుకోకుండా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే సిల్వర్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. కష్టపడి అదే పనిగా రుద్దాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఈ నీళ్ళల్లో ఒక 10 నిమిషాల పాటు వేసేసి తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. డైలీ యూస్ చేసే పట్టీలలో చాలా మట్టి చేరుకుపోయి ఉంటుంది. అలాంటి వాటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకోండి, అందులో వాటర్ వేసుకోండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు రాళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకోండి. అలాగే ఇందులోకి నిమ్ముప్పు బయట మార్కెట్లో ఈ 5 రూపాయల ప్యాకెట్ దొరుకుతుంది, ఆ ప్యాకెట్ మొత్తం వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయని ఇలా సగం ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సర్ఫ్ కూడా వేసుకోండి. లిక్విడ్ అయినా పర్లేదు, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా పొంగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మీ దగ్గర ఉన్న సిల్వర్ ఐటమ్స్ అన్నీ వేసుకోండి. మీ దగ్గర ఉన్న సిల్వర్ ఐటమ్స్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఆ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో వేస్తేనే సిల్వర్ ఐటమ్స్ తొందరగా క్లీన్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను దీపపు కుందులు అలాగే కుంకుమ భరణలు కూడా వేస్తున్నాను. వీటిని నేను రోజు పూజ గదిలో వాడుతుంటాను కాబట్టి వీటిని క్లీన్ చేసి చూపిస్తాను. ఎక్కువ వాడే ఐటమ్స్ కాబట్టి తొందరగా మురికి చేరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రెండో వైపు కూడా గ్లాస్ని తిప్పి వేసుకుందాము. ఒకవైపు క్లీన్ అయింది, మరొక వైపు కూడా వాటర్లో వేసి మరొక 2 నిమిషాల పాటు అలాగే వదిలేస్తే రెండో వైపు కూడా క్లీన్ అయిపోతుంది. ఇందులో అయితే క్లారిటీగా కనిపిస్తుంది చూడండి, ఇటువైపు పూర్తిగా మట్టిగా ఉంది, అలాగే ఇటువైపు క్లీన్ అయిపోయింది. నేను ఎలాంటి బ్రష్ కూడా యూస్ చేయలేదు క్లీన్ చేయడానికి. ఈ నీళ్ళల్లో అటు ఇటు తిప్పుతున్నానంతే. మామూలుగా మనం vendi సామాన్లు క్లీన్ చేయాలంటే చాలా కష్టపడుతుంటాం కదా, ఇలా చేశారంటే అసలు కష్టం అనేది లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం వేసిన vendi వస్తువులను అటువైపు ఇటువైపు మొత్తం మునిగేటట్లు వేసుకొని ఒక 10 నిమిషాలు అయిన తర్వాత తీసేసి మంచినీళ్ళు వేసుకొని మరొకసారి వాష్ చేసుకోండి. మార్కెట్లో దొరికే కెమికల్స్ని యూస్ చేసుకొని సిల్వర్ ఐటమ్స్ని క్లీన్ చేసుకుంటే vendi కొద్ది కొద్దిగా కరిగిపోతూ ఉంటుంది. ఇలా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే సిల్వర్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, పట్టీలు అయితే చాలా క్లీన్గా అయ్యాయి. ముందు చాలా డర్టీగా ఉన్నింది, మధ్యలో మొత్తం మట్టి చేరుకుపోయింది, ఇప్పుడు బాగా క్లీన్ అయ్యింది. అన్నిటినీ మంచినీళ్ళలో ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి బటన్ తీసుకొని తేమ లేకుండా క్లీన్గా తుడుచుకొని వాడుకోవచ్చు. లేదు డైలీ వాడకుండా ఉన్న వస్తువులు ఉన్నాయి అంటే తుడిచిన తర్వాత ఒక కవర్లో వేసి గాలిపోకుండా ఒక ముడి వేసి భద్రపరచుకోవచ్చు. చూస్తున్నారు కదా, క్లీన్ చేయకముందు అలాగే చేసిన తర్వాత ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.